ఆత్మ సంబంధమైన సమృద్ధి భౌతిక సంబంధమైన కరువుని తీర్చేస్తుంది. దయచేసి నేను ప్రకటిస్తున్నాను, భౌతిక సంబంధమైన ఈ లోక సంబంధమైన కరువుకి కృంగిపోవద్దు. ఈ లోక సంబంధమైనటువంటి కొదువకి నిరాశపడద్దు, కృంగిపోవద్దు. దానికి పరిష్కారం ఆత్మలో నువ్వు ఎదగటమే, ఆత్మలో నువ్వు విస్తరించటమే. ఆత్మలో నీవు విస్తరించగలిగితే చాలు. ఆమేన్. నా వైపు చూడండి, ఇటు అప్పు పెరుగుతూ ఉండనివ్వండి, ఇటు నువ్వు ఆత్మలో పెరుగుతూ ఉండు. ఇటు అటు పెరగనివ్వండి, సమస్యని పెరగనివ్వండి, అప్పును పెరగనివ్వండి, కరువును పెరగనివ్వండి, కొదువుని పెరగనివ్వండి. అది లోక సంబంధమైన కరువు నీ ఆధ్యాత్మిక నీ జీవితంలో ఎంత పెరగగలిగితే అంత పెరగనివ్వండి. కానీ నువ్వు ఆత్మలో పెరగటం మటుకు నువ్వు తగ్గద్దు. నువ్వు పెరుగుతూ అభివృద్ధి పొందుతూ సమృద్ధి ఆత్మీయ జీవితాన్ని నువ్వు పొందుకోవటం మొదలు పెడితే ఒక్క రోజున ఈ ఆత్మీయ సమృద్ధి ఈ విస్తారమైన కరువుని తీర్చి పడేస్తుంది, ఒక్కసారి కొట్టి పడేస్తుంది.